Welcome to Focus Anantha News. పాఠశాలలో పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి, అలాగే మీ ఇంటి నందు కూడా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ విద్యార్థులకు పిలుపునిచ్చారు. శనివారం పైడిపల్లి జెడ్పీ హై స్కూల్ను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలో న్యూట్రిన్ గార్డెన్, వంటగది, స్టోర్ రూమ్, కోడిగుడ్లను, ప్రహరీ గోడను, వివిధ తరగతులను పరిశీలించారు. విద్యార్థులకు సురక్షితమైన త్రాగునీరు అందజేయాలని హెడ్ మాస్టర్ను ఆదేశించారు. న్యూట్రిన్ గార్డెన్ కు విద్యార్థులకు వాటిపై అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని ఉపాధ్యాయులను సూచించారు. విద్యార్థి దశ నుంచే మొక్కల పెంపకంపై ఆవశ్యకతను తెలుసుకునేలా ఉపాధ్యాయులు విద్యార్థులను తీర్చిదిద్దాలని కలెక్టర్ ఆదేశించారు. పాఠశాల ఆవరణలో కలెక్టర్ మొక్క నాటి నీరు పోశారు. విద్యార్థులకు వన సంరక్షణకు తీసుకోవాల్సిన బాధ్యతలపై వివరించారు. సర్వశిక్ష అభియాన్ ఇంజనీర్ల ద్వారా పాఠశాలకు నీటి కుళాయి ఏర్పాటు చేయడానికి చర్యలు చేపట్టాలని డీఈఓను ఆదేశించారు. అందుకు నివేదికను సిద్ధం చేయాలని ఆదేశించారు. అనంతరం ఆరో తరగతి ఏ సెక్షన్ తరగతులు జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విద్యార్థులతో మాట్లాడుతూ స్వచ్ఛ ఆంధ్ర లక్ష్యాల సాధనలో ప్రజలంతా భాగస్వాములు కావాలి, పర్యావరణాన్ని కాపాడడమే లక్ష్యంగా పనిచేయాలన్నారు. పర్యావరణ రక్షణ వంటి అంశాలలో పాఠశాల విద్యార్థిని నుంచి నాయకుల వరకు బాధ్యతగా తీసుకోవాలి. స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా దీర్ఘకాలికంగా పేరుకుపోయిన చెత్తను, డంపింగ్ యార్డులను పూర్తిగా తొలగించే చర్యలు చేపట్టాలన్నారు. కొత్త కాగితాలు, వ్యర్థ పదార్థాలు, ప్లాస్టిక్ కాగితాలను సంపూర్తిగా తొలగించాలని అన్నారు.